గౌరవనీయులు పెద్దలు, చాలా ప్రేమతో పిలిచిన మా గంజి చిరంజీవి గారికి, వేదిక పైన అలంకరించిన వైఎస్ఆర్ కుటుంబానికి, ఇక్కడ మన పార్టీని దిశ దశ పెద్ద మనిషిగా మనందరికీ దగ్గర చేసుకొని మన జగనన్న కోసం రాత్రి పగలు కష్టపడుతున్న మన రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయి రెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు, జగనన్న సైనికులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం. అస్సలాం అలైకుం. ఇంతసేపు ఇంతమంది మాట్లాడినా అదే ప్రేమతో అదే ఆప్యాయతతో మీరందరూ ఇన్ని గంటలు తరబడి విన్నందుకు మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఒక్కసారి జై జగనన్నతో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. జై జగనన్న, జై జగనన్న. ఒక్కసారి లోకేష్ బాబు చూడాలా ఈ ప్రజలకి, కానీ చూపియరు. ఆంధ్రజ్యోతి, TV5, ఈనాడు ఉన్నారా లేదా అనేది కనపడదు. సార్ నేను మాట్లాడుతున్నా, మా ముందర ఇంతమంది నాయకులు మాట్లాడినారు, వేలాది మంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు ఒక్కసారి చూపియండి సార్ అని చెప్పి మీకు అందరికీ మీడియా వాళ్ళకు, పచ్చ మీడియా వాళ్ళకు చెప్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగనన్న రాలేదు, జగనన్న తయారు చేసిన సైనికులు మాత్రమే వచ్చినారని చెప్పి కూడా మీరందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రోజైతే ఈ పేద బడుగు బలహీన వర్గాల పేద వర్గాల ఆశా జ్యోతి జగనన్న బయటికి వస్తాడో, ఈ సునామీలో ఈ తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ, అన్ని పార్టీలు రాజకీయ సమాధి కాబోతున్నాయని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం పేదవాళ్ళము, బీదవాళ్ళము, కానీ ఆత్మగౌరవంతో బతికే వాళ్ళం. లైన్లో నిలబడి 2 గంటలైనా 3 గంటలైనా మనం ఓటు మనము వేసుకునే వాళ్ళం. ఎందుకంటే దేవుడు తర్వాత ఒక ముఖ్యమంత్రినే మన తలరాతలు మార్చగలుగుతాడని చెప్పి నమ్ముకున్న వాళ్ళం. ఈరోజు మన పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే జగనన్న వల్ల, ఈరోజు మహిళలు ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే జగనన్న వల్ల, ఈరోజు రైతులు బలంగా రైతులుగా ఉండగలుగుతున్నారో వలసలు పోకుండా అంటే జగనన్న వల్ల, ఈరోజు నిరుద్యోగుల్లో లేదు జగనన్న అభివృద్ధి చేస్తాడు, ఉద్యోగాలు తీసుకొని వస్తాడు, ఇప్పటికే 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు అని చెప్పి ఒక గట్టి నమ్మకంతో ఉన్నారంటే అది జగనన్న వల్ల. కానీ ఒకవైపు chandrababunaidu గారు ఏం చేశారు? మహిళలకి మోసం చేశారు, రైతులకు మోసం చేశారు, నిరుద్యోగులకు మోసం చేశారు. కానీ రోజు మాట్లాడుతుంటే ఎట్లా ఎంత మంచి అబద్ధాలు మాట్లాడుతున్నారంటే అసలు దానికి నిజమని అనుకోవాలి. నిజంగా చెప్పాలంటే nara lokesh బాబు గారు, మీరు కర్నూలు వచ్చారు, నేను mangalagiriకి వచ్చినా.
ఆ రోజు సవాల్ చేసినా ఈ రోజు సవాల్ చేస్తున్నా. నేను ఒక జగనన్న సైనికుణ్ణి, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను అవినీతి చేయలేదు. మీరు చెప్తున్నది అబద్ధాలు, అవాస్తవాలు. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా పైన కేసు చేయాలని చెప్పి ఈ mangalagiri సభ నుంచి మాట్లాడుతున్నా అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మరి మీలో అంతే నీతి నిజాయితీ ఉంటే ఐఆర్ఆర్ స్కామ్ గురించి కానీ, ఫైబర్ స్కామ్ గురించి కానీ, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి కానీ ఎందుకు మీరు కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం పడుతుంది అనేది కూడా మీరు mangalagiri ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఒక్క nara lokesh బాబు గారు, chandrababunaidu గారు ఎక్కడ పోయినా, ఏ నియోజకవర్గంలో పోయినా అబద్ధాలు మాట్లాడుతున్నారు, జగనన్న పైన కానీ జగనన్న సైనికుల పైన కానీ. కానీ ఈరోజు నిజంగా చెప్పాలంటే నాకు గర్వంగా ఉంది. జగనన్న ఒక మాట చెప్పినాడు, ప్రతి ఒక్క సామాన్యుడు నా స్టార్ క్యాంపెయినర్ అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా, విపక్ష లేకుండా, ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా, రికమెండేషన్ లేకుండా, ఇది మీ హక్కు, మీకు ఆత్మగౌరవంతో నా వాలంటీర్తో నా సచివాలయం వ్యవస్థతో మీ ఇంటికి చేర్పిస్తాను, మీరు బాగుంటే చాలు అని చెప్పి నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, chandrababunaidu గారు లాంటి గ్రాఫిక్స్లలో మనకు భూములు చెప్పి చూపించే వాళ్ళు ఎక్కడ, ఉత్త అబద్ధాలు మాట్లాడేటోళ్ళు ఎక్కడ, మమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కడ, మమ్మల్ని బీసీలకు అసలు మీరు సుప్రీంకోర్టు జడ్జిలకు పనికిరారు, బీసీలకు అవమానం చేసిన మనిషి ఎక్కడ, ఎస్సీలో ఎవరు పుడతారని చెప్పిన chandrababunaidu ఎక్కడ, ముస్లింలకు గుంటూరు స్టేషన్లలో పెట్టి స్టేషన్లు స్టేషన్లు తిప్పి వాళ్ళకి కొట్టి వాళ్లకు దేశ ద్రోహుల కేసులు పెట్టింది chandrababunaidu వ్యక్తిత్వం అయితే, ఈరోజు జగనన్న ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, పేద వర్గాలకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే గుండెల్లో పెట్టుకున్నారో అదే విధంగా ఈరోజు జగనన్న గుండెల్లో పెట్టుకున్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి ఈరోజు వేలాది పిల్లలు ఈరోజు మంచిగా జీవితం మార్చుకొని ఈరోజు వాళ్ళ మొత్తం కుటుంబం జీవితం మార్చుకునే విధంగా ఈరోజు వాళ్ళు బతకగలుగుతున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. మరి ఆ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎలా చేశారో దానికన్నా 4 అడుగులు ముందుకు వదిలి ఈరోజు జగనన్న చేస్తున్నాడు. ప్రపంచమంతా దేశమంతా జగనన్న వైపు చూసే విధంగా అక్కడ యుఎన్లో అమెరికాలో ఉండని, ఇక్కడ మన ఢిల్లీలో ఉండని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నది ఒకటే, జగనన్న తీసుకొని వచ్చిన విద్యా విధానంలో మార్పులు అని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. మరి chandrababunaidu గారు, మీరు ఎందుకు స్కూల్స్ ని మా జగనన్న లెక్క కట్టియలేకపోయినారు? మా జగనన్న లెక్క ఎందుకు మీరు విద్యా దీవెన, వసతి దీవెన ఇవ్వలేకపోయినారు? మా మహిళలకు ఎందుకు చేయూత ఇవ్వలేకపోయినారు? మా మహిళలకు ఎందుకు మీరు ఆసరా ఇవ్వలేకపోయినారు? మా రైతులకు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయినారు? ఇట్లా చెప్పుకుంటూ పోతే 600 హామీలు ఉన్నాయి. 600 హామీల్లో 6 హామీలు కూడా నెరవేర్చలేని chandrababunaidu ఎక్కడా, జగనన్న ఎక్కడా? దానికోసం ఏం చెప్పాలా? జై జగనన్న, మేము సిద్ధం. అటువైపు chandrababunaidu ఉండని, పచ్చ మీడియా ఉండని, పవన్ కళ్యాణ్ ఉండని, వేరే పార్టీలతో పొత్తులు లేకున్నా పొత్తులు పెట్టుకునే విధంగా రాజకీయం చేయని మనం మాత్రము ఎవరిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది? జగనన్న కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకుంది? ఏకైక నాయకుడు భారతదేశంలో చెప్పింది, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా పేద వర్గాలకి అందరికీ ఉన్నత స్థాయిలో పెడతా అని చెప్పిన మనిషి. ఈరోజు మైనార్టీలకు కూడా చెప్తున్నా, వక్ఫ్ భూముల కోసం జీవో నంబర్ 60 తేవడం కానీ, ఈరోజు మౌజన్లకు కానీ, ఇమాంలకు కానీ గౌరవ వేతనం ఇవ్వడం కానీ హాజీలకు వాళ్లకు సహకరించడం కానీ, మైనార్టీలకు పెద్దపీట వేసి దాదాపు 20,000 కోట్ల రూపాయలతో వాళ్లకు అందించడంలో కానీ, ఈరోజు 4 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు, ఒకటి డిప్యూటీ సీఎం, ఒకటి డిప్యూటీ చైర్పర్సన్ చేసిన నాయకుడు ఎక్కడా? గత ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు మైనార్టీల్లో. ఇదంతా కూడా మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది చెప్పి తెలుపుకుంటూ, మరి ఇంకా చాలా మంది మాట్లాడేది ఉంది. మీరు కూడా చాలాసేపు నుంచి కూడా మీరు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరందరూ ఒకటే మాట చెప్తున్నా, మీకు 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి, వాళ్ళ దగ్గర లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకే గుద్దాలని చెప్పి మీకు అందరికీ తెలుపుకుంటూ, ఎందుకంటే కరోనా కష్ట సమయంలో జగనన్న సైనికులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి మీకు సేవ చేసినారు. కానీ లోకేష్ బాబు మాత్రం mangalagiriకి వచ్చి మీకు సేవ చేయలేదు అని చెప్పి మీకు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఆయన టీవీలో కనపడినాడు కానీ మీకు మీ మధ్యలో నిలబడలేదు. కాబట్టి ఆయనకి ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఆయన బటన్ నొక్కి మన జీవితాలు మార్చినాడు. కాబట్టి మనం కూడా ఏ గుర్తుపైన నొక్కాలన్నా, ఏ గుర్తుపైన అది. Thank you so much అన్న, thank you. జై జగనన్న, జై జగనన్న.
Please subscribe dot news.